నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం మిధున రాశి వాళ్ళ కోసం అలాగే బ్రహ్మం గారు చెప్పినటువంటి కాలజ్ఞానం ప్రకారం దీని ద్వారా మనం చాలా అద్భుతమైన విషయాలు తెలుసుకోవచ్చండి. ఎందుకంటే మిధున రాశి వాళ్ళు చాలా స్వార్థ స్వభావం. ఎవరిని మనసుని కూడా నొప్పించకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన పనేదో మనం చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి మన జీవితంలోని అనేక రకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు, మనుషుల మనస్పర్ధలు, అలాగే మన మీద నరఘోష, నరదిష్టి కూడా మిధున రాశి కుటుంబం మీద చాలా ఎక్కువగా ఉండడం. మరీ ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి చూసుకుంటే ఆర్థికంగా అనేక రకమైనటువంటి ఇబ్బందులు. అది మన జనవరిలో, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నుంచి కూడా మన జీవితం ఏదో మారుతుంది అనుకున్నాం. కానీ ఆల్మోస్ట్ ఇప్పుడు తొమ్మిదో నెల వచ్చేసింది. అంటే మనకి ఏ పని కూడా మనకి ముందుకు కదలకపోవడం అనేది మాత్రం ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు, ఈ నవరాత్రుల యొక్క ఆశీస్సులు మన మీద ఉండడంతో, అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా చాలా చక్కగా చెప్పడం ఏంటంటే మన మిధున రాశి వాళ్ళకి అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా మన రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యాలతోటి, పిల్ల పాపలతోటి చాలా సుఖంగా ఉండబోతున్నాము. దీని ద్వారా కూడా ఇంకొంచెం మంచి విషయాలు ఏంటంటే పిల్లల ఎడ్యుకేషన్, మన పంచప్రాణాలు ఏంటి అంటే మన పిల్లలని చెప్తాం. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం, ఇటు భర్తకి కూడా ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. కుటుంబంలో కూడా ఎలాంటి గొడవలు లేకుండా కుటుంబంలోనే మనకి ధనం అనేది లక్ష్మీదేవి మనకి కటాక్షిస్తుంది. ఎన్ని మంచి వార్తలు మన అక్టోబర్లో మన జీవితంలో నిండు శుభకార్యాలు, శుభవార్తలు వినే అవకాశం మనం ఇప్పటిదాకా ఎప్పుడూ చూసుంటాం. కానీ అంత మంచి రోజులు, అన్ని మంచి రోజులు మనకి మిధున రాశి వాళ్ళకి మనకి జరుగుతుండడం అనేది మహా అదృష్టం అనే చెప్పుకోవాలండి. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా పిల్లలు లేని బాధపడుతున్నటువంటి వారికి కూడా ఒక మంచి శుభవార్తలు వినే అవకాశం ఉందటండి అక్టోబర్ నెలలోని. ఇంకెంతకన్నా మంచి శుభవార్తలు ఏమిటో. అలాగే పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుందట. ఎందుకంటే చాలా ఈ రోజు బాగుంటుంది, రేపు బాగోదు, పాపం కూర్చుంటే లెగలేకపోతున్నారు, అదే చాలా అనారోగ్య సమస్యలు. కానీ అక్టోబర్ నెల నుంచి కూడా దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి వారి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే మీ మిధున రాశి వాళ్ళ ఇంట్లోనటండి ఒక గజ్జెల సౌండ్ కూడా వినిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అమ్మవారు ఎప్పుడు కూడా మిధున రాశి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటారటండి. అలాగే మిధున రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకుంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా మనకి మిధున రాశి కిందకు వస్తుంది. ఇలా నక్షత్రాల ప్రకారంగా పాదాల పరంగా అందరికీ కూడా ఒక మహాయోగం అనేది, ఒక అద్భుతం అనేది జరగబోతుంది. ఆ విషయాలన్నీ కూడా మనం చెప్పుకుంటే నిజంగా మన జీవితంలోనే ఆ భగవంతుడు, ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా మనకి ఎంత మంచి శుభవార్త, ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు, దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మనకి ఈ నవరాత్రుల ద్వారా కూడా మన జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు రావడం, ఇటు పిల్లలకి బాగుండడం, పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, మన ఆర్థిక పరిస్థితి బాగుండడం. ఎందుకంటే మన వ్యాపార పరంగానండి ఎన్నో నష్టాలు. ఈ ఎనిమిది, తొమ్మిది నెలల్లో మనం ఎన్నో ఇబ్బందులు చూసాం. కానీ అవన్నీ కూడా పటాపంచలవుతూ మన జీవితంలో ఇక్కడి నుంచి సుఖం అనేది మనకి ఇప్పటిదాకా కలగదేమో అనుకుని భగవంతుని ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటున్నాం. కానీ ఇక్కడి నుంచి కూడా మనకి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదంతోటి, దుర్గాదేవి యొక్క ఆశీస్సులతోటి మన జీవితంలో ఒక కొత్త వెలుగనేది రాబోతుందనేది తెలియజేయడం జరిగిందండి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నాను. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరిని అడుగుతుంటాను. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందా ఉంటాను. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.